నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ. జ్యోతిష శాస్త్రం, గ్రహాల సంచారణం మరియు రాశి ఫలాల విశేషణకు స్వాగతం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి అత్యంత కీలకమైన విలువైన సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు గత 5 సంవత్సరాలుగా, ముఖ్యంగా గత 2.5 సంవత్సరాలుగా అనుభవిస్తున్న బాధలు, పడుతున్న కష్టాలు వర్ణాతీతం. ఎందుకంటే శని భగవానుడు ప్రస్తుతం తన సొంత రాశి అయిన కుంభరాశిలో జన్మశనిగా సంచరిస్తున్నాడు. ఏలినాటి శనిలో అత్యంత కష్టమైన దశ ఇదే. మానసిక ఒత్తిడి, అనారోగ్యం, అవమానాలు, చేసే పనుల్లో ఆటంకాలు, ఇలా కుంభరాశి వారు చూడగానే కష్టం లేదు. అయితే రాత్రి గడిస్తే పగలు వస్తుంది అన్నట్లుగా మీ జీవితంలో కూడా వెలుగు రేఖలు రాబోతున్నాయి. చాలామంది కుంభరాశి వారికి ఉన్న ప్రధాన సందేహం, మాకు ఈ ఏలినాటి శని ఎప్పుడు పోతుంది, పోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తుంది, అసలు 2026లో మా పరిస్థితి ఎలా ఉండబోతుంది అని. ఈ ప్రశ్నలన్నిటికీ మనం జ్యోతిష శాస్త్రరీత్యా గణకాల ఆధారంగా పూర్తి సమాధానాలు తెలుసుకుందాం. మీ భవిష్యత్ని ప్లాన్ చేసుకోవడానికి ఈ కథనం చాలా ఉపయోగపడుతుంది. అసలు ఈ వీడియోలకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన భక్తి సమాచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్లో కూడా ఫాలో అవ్వండి.
కుంభరాశివారి జాతకచక్రం మరియు ప్రస్తుత గ్రహస్థితిని గమనిస్తే మీరు ప్రస్తుతం ఏలినాటి శని మధ్యమ దశలో ఉన్నారు. అంటే శని మీ రాశిలోనే ఒకటవ ఇల్లులో ఉన్నాడు. దీనిని జన్మశని అంటారు. ఇది 2025 మార్చి వరకు కొనసాగింది. ఆ తర్వాత శని మీనరాశిలోకి ప్రవేశించాడు. 2026 సంవత్సరం కుంభరాశివారికి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే అప్పటికి మీరు అత్యంత క్లిష్టమైన దశను దాటేసి ఉంటారు. అయితే అసలు విషయానికి వస్తే, ప్రస్తుతం నడుస్తున్న ఏలినాటి శని ఎప్పుడు పూర్తవుతుంది, మళ్లీ భవిష్యత్తులో ఎప్పుడు వస్తుంది అనే లెక్కలను ఇప్పుడు స్పష్టంగా చూద్దాం. కుంభరాశివారికి తదుపరి ఏలినాటి శని ఎప్పుడొస్తుంది? జ్యోతిష్య గణాంకాల ప్రకారం శనిగ్రహం ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్లడానికి సుమారు 2.5 సంవత్సరాలు తీసుకుంటాడు. మొత్తం 12 రాసులు పూర్తి చేయడానికి 30 సంవత్సరాలు పడుతుంది. ప్రస్తుతం కుంభరాశివారికి నడుస్తున్న ఏలినాటి శని 2020లో ప్రారంభమైంది. ఇది 3 దశల్లో సాగుతూ దాదాపు 2028 నాటికి పూర్తిగా ముగుస్తుంది. మరి దీని తర్వాత మళ్లీ ఎప్పుడొస్తుంది అని భయపడేవారికి ఒక శుభవార్త. మీకు మళ్లీ ఏలినాటి శని రావడానికి చాలా సుదీర్ఘమైన కాలం ఉంది.
దాదాపు 30 సంవత్సరాల తర్వాతే ఈ చక్రం మళ్లీ మొదలవుతుంది. ఖచ్చితమైన లెక్కల ప్రకారం చెప్పాలంటే శనిభగవానుడు మీనరాశి, మేషం, వృషభం, మిథునం ఇలా అన్ని రాశులను దాటుకుని మకర రాశిలోకి, కుంభరాశికి 12వ ఇల్లు లోకి ప్రవేశించినప్పుడు కుంభరాశి వారికి మళ్లీ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఈ సమయం సుమారుగా 2049వ సంవత్సరం చివర్లో లేదా 2050వ సంవత్సరం ఆరంభంలో వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటి నుండి మీకు దాదాపు 25 సంవత్సరాల పాటు ఏలినాటి శనిగండం లేదు. 2050లో ప్రారంభమయ్యే ఆ ఏలినాటి శని 3 దశలను అంటే మకరం, కుంభం, మీనం ను పూర్తి చేసుకుని దాదాపు 2056-57 సంవత్సరం వరకు కొనసాగుతుంది. కాబట్టి ప్రస్తుతానికి కుంభరాశివారు భవిష్యత్తులో వచ్చే శని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం ఎంతమాత్రమూ లేదు. మీకు ముందున్నది చాలా మంచి కాలం. ఆ కాలంలో మీరు జీవితంలో స్థిరపడవచ్చు, సంపదను కూడబెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం అత్యంత ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే 2026 సంవత్సరం. కుంభరాశివారికి 2026లో Shani Prabhavam ఎలా ఉండబోతోంది, ప్రస్తుతమున్న కష్టాలు తీరుతాయా అనేది ఇప్పుడు చూద్దాం. ఈ 2026 సంవత్సరం మొత్తం శని మీనరాశిలోనే సంచరిస్తాడు. మీనరాశి కుంభరాశికి రెండవ ఇల్లు, అంటే సెకండ్ హౌస్. దీనిని ధనస్థానం లేదా కుటుంబస్థానం అంటారు. ఏలినాటి శనిలో దీనిని చివరి దశ లేదా పాదన శని అంటారు. జన్మశనితో పోలిస్తే పాదన శని చాలా నయం. జన్మశనిలో ఉన్నంత మానసిక ఒత్తిడి, అనారోగ్యం 2026లో ఉండదు. కానీ రెండవ ఇల్లు అనేది డబ్బు మరియు కుటుంబానికి సంబంధించింది కాబట్టి శని ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తాడు. ఆర్థిక పరిస్థితి అంటే ఫైనాన్షియల్ స్టేటస్ ఇన్ 2026. 2026లో కుంభరాశి వారికి ఆర్థికపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. రెండవ ఇంట శని ఉండడం వల్ల ధనప్రవాహం ఉంటుంది. కానీ అదే సమయంలో ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతాయి. డబ్బు వస్తుంది, కానీ చేతిలో నిలబడదు అనే పరిస్థితి 2026లో కనిపిస్తుంది. ఎంత సంపాదించినా ఏదో ఒక అవసరానికి ఖర్చయిపోతుంది. అయితే జన్మశని కాలంలో ఎదుర్కొన్నంత ఆర్థిక స్తంభన మాత్రం ఉండదు. డబ్బు ఎక్కడినుంచో ఒక చోట నుంచి అందుతుంది. కానీ పొదుపు చేయడం చాలా కష్టమవుతుంది. శని మీకిక్కడ ఒక పాఠం నేర్పిస్తాడు. డబ్బు విలువను తెలుసుకోమంటాడు. అనవసరపు ఖర్చులు, విలాసాలకు దూరంగా ఉండి ఆర్థిక క్రమశిక్షణతో ఉంటే 2026లో మీరు ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్, జూదం, లాటరీల జోలికి అస్సలు వెళ్లకూడదు. పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహా తప్పనిసరి. కుటుంబం మరియు వాక్కు. రెండవ ఇల్లు వాక్ స్థానం, అంటే హౌస్ ఆఫ్ స్పీచ్. శని ఇక్కడ ఉన్నప్పుడు మీ మాట తీరు చాలా కఠినంగా మారే అవకాశం ఉంది. మీ మనసులో ఒకటి ఉంటే బయటకు మరొకటి రావడం లేదా ఉన్నది ఉన్నట్లు మొహం మీద మాట్లాడడం వల్ల కుటుంబ సభ్యులతో గొడవలు వచ్చే అవకాశం ఉంది.
నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే సామెత 2026లో కుంభరాశివారికి ఖచ్చితంగా వర్తిస్తుంది. మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. కుటుంబంలో చిన్న చిన్న విషయాలకే పెద్ద రాద్ధాంతం జరిగే అవకాశం ఉంది. దాయాదులతో ఆస్తి తగాదాలు రావచ్చు. అయితే శని మీకు ఓర్పును కూడా నేర్పిస్తాడు. మీరు సంయమనంతో వ్యవహరిస్తే సమస్యలు సద్దుమణుగుతాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వృత్తి మరియు ఉద్యోగం. 2026లో ఉద్యోగస్తులకు పరిస్థితి మెరుగ్గానే ఉంటుంది. జన్మశని కాలంలో ఉన్నంత ఒత్తిడి, ఉద్యోగ గండాలు ఇప్పుడు ఉండవు. అయితే శని రెండవ ఇంటి నుండి తన మూడవ చూపుతో నాలుగవ ఇంటిని, ఏడవ చూపుతో ఎనిమిదవ ఇంటిని, 10వ చూపుతో 11వ ఇంటిని, లాభస్థానాన్ని చూస్తాడు. 11వ ఇంటిని చూడటం వల్ల ఉద్యోగంలో లాభాలు, ఇంక్రిమెంట్లు వస్తాయి. కానీ అవి మీరు ఆశించినంత వేగంగా రాకపోవచ్చు. కొంచెం ఆలస్యమవుతుంది. పని ఒత్తిడి ఉంటుంది, కానీ అది మీకు గుర్తింపు తెచ్చే పనిగానే ఉంటుంది. వ్యాపారస్తులకు 2026 పర్వాలేదు అనిపించేలా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో గొడవలు రాకుండా చూసుకోవాలి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది అంత అనుకూల సమయం కాదు. ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం మంచిది. ఆరోగ్యం. పాదన శని అంటే కాళ్లకు సంబంధించిన శని అని అర్థం. 2026లో కుంభరాశివారు కాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు, పాదాలకు సంబంధించిన సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. అలాగే రెండవ ఇల్లు ముఖానికి సంబంధించింది కాబట్టి పంటి నొప్పులు, డెంటల్ ఇష్యూస్, కంటిచూపు సమస్యలు లేదా గొంతు సంబంధిత సమస్యలు రావచ్చు. తీసుకునే ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సమయానికి భోజనం చేయకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు తలెత్తవచ్చు. కానీ 2026లో ఒక మంచి విషయం ఏంటంటే జన్మశని కాలంలో ఉన్న దీర్ఘకాలిక భయాలు, డిప్రెషన్ వంటి మానసిక సమస్యల నుండి మీకు విముక్తి లభిస్తుంది. మీరు మానసికంగా బలపడతారు. 2026లో కుంభరాశివారు గమనించాల్సిన ముఖ్య విషయాలు. అబద్ధం ఆడకూడదు. రెండవ ఇంట శని ఉన్నప్పుడు అబద్ధాలు చెబితే వెంటనే దొరికిపోతారు, లేదా ఆ అబద్ధం వల్ల పెద్ద సమస్యల్లో చిక్కుకుంటారు. సత్యమే మిమ్మల్ని కాపాడుతుంది. అప్పులు చేయవద్దు. వీలైనంతవరకు కొత్త అప్పులు చేయకండి. చేసిన అప్పు తీర్చడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. వాగ్దానాలు చేయవద్దు. ఎవరికైనా మాట ఇచ్చే ముందు ఆలోచించండి. నెరవేర్చలేని హామీలు ఇవ్వడం వల్ల మీ పరువుకే భంగం కలుగుతుంది. పరిహారాలు. ఏలినాటి శని చివరి దశలో ఉన్న కుంభరాశివారు 2026ను సాఫీగా గడపడానికి, శని అనుగ్రహం పొందడానికి కొన్ని పరిహారాలు తప్పనిసరిగా పాటించాలి. ఆంజనేయస్వామి ఆరాధన. శని బాధల నుండి విముక్తి పొందడానికి హనుమంతుడిని మించిన దైవం లేదు. 2026లో ప్రతి మంగళవారం, శనివారం హనుమాన్ చాలీసా పఠించండి. వీలైతే గుడికి వెళ్లి తమలపాకుల మాల సమర్పించండి. ఇది మీకు ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది.
శనివార నియమాలు. శనివారం నాడు మాంసాహారం, మద్యపానానికి దూరంగా ఉండటం చాలా ముఖ్యం. ఇది శనికి చాలా కోపం తెప్పించే విషయం. సాత్విక ఆహారం తీసుకుంటే శని శాంతిస్తాడు. దానధర్మాలు. మీనరాశి గురువిల్లు. అక్కడ శని ఉన్నప్పుడు అన్నదానం విశేష ఫలితాన్నిస్తుంది. గురువారాల్లో లేదా శనివారాల్లో పేదలకు అన్నదానం చేయండి. అలాగే వికలాంగులకు, ముఖ్యంగా కాళ్లు లేని వారికి చెప్పులు, గొడుగు లేదా చేతికర్ర దానం చేయడం వల్ల పాదన Shani Prabhavam తగ్గుతుంది. దీపారాధన. శనివారం సాయంత్రం వేళ రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించి 11 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. శివారాధన. కుంభరాశి అధిపతి శని శివభక్తుడు కాబట్టి శివాలయానికి వెళ్లి అభిషేకం చేయించడం, బిల్వదళాలతో పూజించడం వల్ల ఏలినాటి శనిదోషాలు తొలగిపోతాయి. మృత్యుంజయ మంత్రాన్ని వినడం లేదా పఠించడం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. పక్షులకు ఆహారం. కాకులకు, పక్షులకు రోజూ ఉదయం ఆహారం పెట్టడం వల్ల పితృదోషాలు పోయి శని అనుగ్రహం కలుగుతుంది. చివరిగా కుంభరాశివారికి చెప్పేది ఒక్కటే, మీరు అత్యంత కష్టకాలం నుండి బయటపడుతున్నారు. 2026 అనేది మీకు విడుపు కాలం. జన్మశని పెట్టినన్ని కష్టాలు 2026లో ఉండవు. ఆర్థికంగా కొంచెం జాగ్రత్తగా ఉండి మాటను అదుపులో ఉంచుకుంటే ఈ సంవత్సరం ప్రశాంతంగా గడిచిపోతుంది. 2028 నాటికి మీరు పూర్తిగా ఏలినాటి శని నుండి బయటపడతారు. ఆ తర్వాత 2050 వరకు మీకు తిరుగులేని విజయాలే ఉంటాయి. కాబట్టి ధైర్యంగా ఉండండి. శని మీకు ఓర్పును, అనుభవాన్ని నేర్పాడు. ఆ అనుభవంతో భవిష్యత్తును బంగారుమయం చేసుకోండి. శుభం భూయాత్. మా చిన్న రిక్వెస్ట్ మర్చిపోకండి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ కుంభరాశి మిత్రులకు షేర్ చేసి వారికి ధైర్యాన్ని ఇవ్వండి. మన bhakthi samacharam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై శ్రీరామ్.